ఇవాళ వరుస కార్యక్రమాల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బిజీ బిజీగా ఉండనున్నారు. ఉదయం 11 గంటలకు జగనన్న విదేశీ విద్యా దీవెన లబ్ధిదారుల ఖాతాల్లో నగదును జమ చేయనున్నారు. వర్చువల్గా జరిగే ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం పాల్గొంటారు. అనంతరం సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకాలు కార్యక్రమాన్ని ఏపీ సీఎం ప్రారంభించనున్నారు. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసిస్తున్న అర్హులైన 390 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. దీంతో మరోవైపు ఏపీ సీఎం జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం అందించనున్నారు. సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష పాసైన విద్యార్థులకు 1,00,000 రూపాయల ప్రోత్సాహం అందిస్తుండగా మెయిన్స్ పరీక్షలో ఉత్తీర్ణులైతే అదనంగా మరో 50,000 ప్రోత్సాహకం అందిస్తున్నారు. మరోవైపు ఇవాళ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో cm jagan పాల్గొంటారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ఆడుదాం ఆంధ్రాలో వర్చువల్గా పాల్గొంటారు AP CM Jagan. అంతేకాకుండా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో cm jagan పాల్గొంటారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి కార్యక్రమంలో పాల్గొంటారు. మధ్యాహ్నం 12 గంటలకు ఆడుదాం ఆంధ్రాలో వర్చువల్గా cm jagan పాల్గొంటారు. ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి Vijayawada లో పర్యటించనున్నారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం సెమీ క్రిస్మస్ వేడుకల్లో సీఎం పాల్గొంటారు. సాయంత్రం 5:20 తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరనున్నారు. ఐజీఎం స్టేడియంలో సెమీ క్రిస్మస్ వేడుకలు, హై టీ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. అనంతరం తాడేపల్లికి సీఎం తిరుగు ప్రయాణం అవుతారు. ఇక AP CM Jaganmohan Reddy total పర్యటనకు సంబంధించి మొత్తం పూర్తి వివరాలు మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈరోజు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పలు కార్యక్రమాల్లో వర్చువల్గా పాల్గొంటారని తెలుస్తోంది. అలాగే సెమీ క్రిస్మస్ వేడుకల్లో సైతం ఆయన పాల్గొంటారని తెలుస్తుంది. మొత్తం ఈరోజు ఆయన షెడ్యూల్ ఎలా ఉండనుంది?
సంతోషి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బిజీ బిజీ షెడ్యూల్ విడుదల కావడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే గనక 4 కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి అటెండ్ అవడానికి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొదటగా చూసుకున్నట్లయితే గనక విదేశీ విద్యా దీవెన కార్యక్రమానికి సంబంధించి సీఎం క్యాంప్ కార్యాలయం నుంచే బటన్ నొక్కి ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో నిధులు జమ అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారితో పాటు వారి తరువాత సివిల్ ప్రిపరేషన్స్ ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు వారికి సంబంధించినటువంటి కార్యక్రమంలో కూడా వర్చువల్ గానే పాల్గొనడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. ఇక 3 ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమం రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఇక సాయంత్రం ప్రభుత్వం నిర్వహించేటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకు Vijayawada పట్టణంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హాజరు కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే గనక ముఖ్యంగా విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి ఎవరైతే చదువుకోవడానికి విదేశాలకు వెళ్తున్నారో వారికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రోత్సాహకరమైనటువంటి నిధులను సీఎం ఈ రోజు బటన్ నొక్కి విడుదల చేయడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. మొత్తం మీద ఈ రోజు 4 కార్యక్రమాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వర్చువల్ గా 3, రెగ్యులర్ గా 1, మొత్తం 4 కార్యక్రమాల్లో అటెండ్ అవుతున్నట్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ కూడా విడుదల కావడం జరిగింది.
శ్రీనివాసరావు, అంటే ఇప్పుడు ఈ విద్యా దీవెన ఏదైతే ఉందో విదేశీ విద్యా దీవెన కార్యక్రమం ఎంతమందికి లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయి? 1,00,000 రూపాయలు ప్రోత్సాహం అందిస్తామంటున్నారు, మెయిన్స్ పాస్ అయిన వాళ్ళకి అదనంగా 50,000 అంటున్నారు. మొత్తం అంటే ఎంత డబ్బు విడుదల చేయనున్నారు, ఎంతమందికి లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయి?
అంటే ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ ఇయర్ ఎవరైతే విదేశాలకు పోయి చదువుకోవడానికి అప్లై చేస్తున్నారో వారికి సంబంధించి 1,00,000 నుంచి 5 లక్షల వరకు కూడా మొత్తం అమౌంట్ రిలీజ్ చేయడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. దాదాపుగా 3,600 మంది విద్యార్థులు ఈ పథకానికి అర్హత సాధించున్నారు. వారి ఖాతాలో ఈ నగదు జమ అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Yes, right Srinivasarao, thank you.